హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు మనం FTL గురించి తెలుసుకుందాం. సో FTL ఏంటి అంటే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది hydra. సో ఈ hydra గురించి మనం తెలుసుకుందాం. సో లేక్, ఇది చెరువు అంటాం కదా, లేక్. సో లేక్ చుట్టూ మనకి ఏముంటుందంటే FTL, full tank level. So దీని చుట్టూ బఫర్ జోన్ ఉంటుంది. సో ఇక్కడ మనకు ల్యాండ్స్ అనేది రిజిస్ట్రేషన్ జరుగుతాయి, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంది. కానీ ఇక్కడ ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్కి మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. సో BRS అంటాం కదా, బిల్డింగ్ పర్మిషన్స్ అనేది ఇక్కడ ఉండదు. సో ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్ మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. సో దీన్ని దాటిన తర్వాత ఏదైతే ల్యాండ్ ఉంటుందో మనకు ఇదంతా రెసిడెన్షియల్ ల్యాండ్. సో ఇక్కడ ఏమవుతుందంటే రెసిడెన్షియల్ ల్యాండ్లో మనకు HMDA, DTCP, GHMC permissions ఉంటాయి కాబట్టి ఇక్కడ ల్యాండ్స్ రేట్లు అనేది వేరేలా ఉంటుంది. సో కొంతమంది ఏం చేస్తున్నారంటే ప్రైస్ తక్కువలో వస్తుందని వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేస్తుంటారు. సో వాటి గురించి తెలుసుకోరు. సో ఇది 111 జీవోలో ఉందా లేకుంటే FTL buffer zone అని వెళ్ళి తక్కువ ప్రైస్లో వస్తుందని అక్కడ ఇన్వెస్ట్ చేస్తుంటారు. కానీ ఇది కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కాదు. సో మీరు లీగల్గా లింక్ డాక్యుమెంట్స్ ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఇన్వెస్ట్ చేయండి. అదే మనకు సరైన ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. Thank you for watching. ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.